హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఒక హెల్దీ స్నాక్ ఆప్షన్ అండి. మీ పిల్లలకి ఒక హెల్దీ స్నాక్ ఆప్షను, మీ పిల్లలకి ఒక బలవర్ధకమైన ఆహారం అండి. మంచి న్యూట్రిషన్, kids nutrition గురించి ఇవాళ చెప్తానండి. ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కానీ మీ పిల్లలకి ఇది ఇచ్చారు అంటే పిల్లలు చాలా హ్యాపీగా హెల్దీగా మంచిగా గ్రో అవుతారండి. kids nutrition ఎప్పుడు ఏ వయసు వాళ్ళకి ఎలా ఇవ్వాలి అనేది చెప్తానండి. Dino shake మన హెర్బల్ లైఫ్లో కిడ్స్కి ఉండే న్యూట్రిషన్ Dino shake ఒక్కటే. ఇది చాక్లెట్ ఫ్లేవర్లో, స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. స్ట్రాబెర్రీ కన్నా చాక్లెట్ పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారు. మనం పెద్దవాళ్ళం కూడా తీసుకోవచ్చు, కానీ కిడ్స్కి మెయిన్ మెయిన్ మనం ఇవ్వాల్సింది ఇదేనండి. మీరు ఏ వయసు నుంచి ఇవ్వచ్చు, వన్ ఇయర్ అబోవ్ నుంచి మీ పిల్లలకి న్యూట్రిషన్ మీరు ఇవ్వచ్చండి. ఎలా ఇవ్వాలి అనేది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. వన్ ఇయర్ అబోవ్ పిల్లాడు, మన పిల్ల మన ఇంట్లో ఉన్నారు. మన ఇంట్లో గేదె పాలు ఉంటాయి కదండి, ప్యాకెట్ పాలు, గేదె పాలు ఏదైతే ఉన్నాయో ఆ పాలని మనం డైలీ ఎలా కాగబెట్టుకొని చల్లార్చుకుంటామో అలా కాగబెట్టుకొని గోరువెచ్చగా చేసుకోవాలండి. వన్ ఇయర్ పిల్లాడికైతే వన్ స్పూన్ ఇస్తే సరిపోయిద్దండి. Two years, three years, four years అలా అనుకోండి, ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూన్ ఇవ్వచ్చు. ఫైవ్ ఇయర్స్ అబోవ్ అనుకోండి, ఉదయం రెండు స్పూన్లు, సాయంత్రం రెండు స్పూన్లు ఇవ్వచ్చండి. ఇబ్బంది ఏమీ లేదండి. ఒక స్పూన్ ఎక్స్ట్రా ఇచ్చినా ఏమన్నా అయిద్దా? ఏమీ అవ్వదు. ఇప్పుడు వన్ ఇయర్ బాబు మంచిగా వన్ స్పూన్ తాగేస్తున్నాడు, ఈవినింగ్ ఇవ్వకూడదా ఇంకొక స్పూను? బ్రహ్మాండంగా ఇవ్వచ్చు. స్టార్టింగే రెండు పూట్ల ఇవ్వద్దండి, చిన్నగా అలవాటు చేయండి. ఫస్ట్ వన్ స్పూన్ ఇచ్చి అలవాటు చేసి బాగుంది, ఇబ్బంది లేదు, ఒక త్రీ డేస్ తర్వాత రెండో స్పూన్ అలవాటు చేయాలి. అలా మీ పిల్లలకి ఇలా హెల్తీగా అలవాటు చేశారు. వేడి వేడి పాలల్లో వేయకూడదండి, న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి అన్నమాట. కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం ఆ Dino shake వేసేసి కలిపేయాలి. మరి ఎంత పాలకి వేయాలి? ఒక గిద్ద పాలకి వన్ స్పూన్ వేయాలండి. రెండు గిద్దల పాలు తీసుకుంటే రెండు స్పూన్లు అనమాట. అలా వేసుకోవచ్చు. మేడం ఒక్క గిద్దకి రెండు స్పూన్లు వేయకూడదా? బ్రహ్మాండంగా వేయొచ్చండి. నేనైతే అలాగే వేస్తాను. ఒక గిద్ద పాలు కాగబెడతాను, ఉదయం ఒక గిద్ద, సాయంత్రం ఒక గిద్ద. ఉదయం సాయంత్రం రెండు పూట్ల మా బాబుకి నేను Dino shake ఇస్తాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లెగవగానే తాగేస్తాడు ఫస్ట్, తర్వాత టిఫిన్ చేస్తాడు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మళ్ళీ తాగుతాడు అనమాట. ఉదయం రెండు స్పూన్లు, సాయంత్రం రెండు స్పూన్లు ఇస్తాను మా బాబుకి. మా బాబుకి ఇప్పుడు పదిహేను ఏళ్ళండి. గత ఐదు సంవత్సరాలుగా నేను ఈ న్యూట్రిషన్ మా బాబుకి ఇస్తూ ఉన్నాను అనమాట. మంచిగా హ్యాపీగా ఉన్నాడు. మీ ఇంట్లో వన్ ఇయర్ దాటిన పిల్లలు ఎవరున్నా సరే డైలీ వన్ స్పూన్ ఇవ్వండి. మంచిగా తాగుతున్నాడు అంటే ఇంకొక స్పూన్ అలవాటు చేయండి. Five three years, four years, five years above అయితే daily four spoons, five spoons, six spoons కూడా ఇవ్వచ్చు అనమాట. ఎలా లెక్కేసుకోవాలి అంటే ఒక బాక్స్ వన్ వీక్ అయిపోయిద్దండి. వన్ ఇయర్ బాబుకైనా సరే మీరు డై మంత్ మొత్తం వాడాలంటే నాలుగు బాక్సులు ఆర్డర్ పెట్టుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్సే ఉంటుంది Dino shake మనకి. ఇప్పుడు మొన్నటిదాకా అయితే అవైలబుల్గా లేవండి, కంపెనీలో కూడా అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ బాబుకి వన్ స్పూను, కొంచెం అలవాటు అయ్యాక రెండో స్పూన్ యాడ్ చేయండి. Two years, three years, four years వాళ్ళకి నాలుగు స్పూన్లు ఇవ్వచ్చు. Five years above six spoons అయినా ఇవ్వచ్చు అనమాట.
ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ టిఫిన్ ఆపేయాలా? టిఫిన్ ఏం ఆపక్కర్లేదు. ఉదయాన్నే లెగవగానే ఫస్ట్ Dino shake ఇచ్చేసి తర్వాత మీరు రోజు ఏ టిఫిన్ తింటారో ఆ టిఫిన్ పెట్టేసేయండి. లేదు మా బాబు కొంచెం బరువు బాగా ఎక్కువ ఉన్నాడు, బరువు తగ్గాలనుకోండి, అప్పుడు టిఫిన్ ఆపేసి ఫ్రూట్స్ ఇవ్వచ్చు అనమాట. ఆ డైట్ అనేది మీరు one to one person to person మారిపోయిద్ది కాబట్టి మీ కోచ్ ఎవరైతే ఉన్నారో మీ కోచ్ని అడగండి. అడిగినట్లయితే ఎవరికి ఎలా ఫుడ్ ఇవ్వాలనేది చెప్తారు. పిల్లలకి మాత్రం Dino shake బ్రహ్మాండంగా ఇవ్వచ్చు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్న ఇబ్బంది ఏమీ అవ్వదండి, ఇంకా మంచే జరిగిద్ది. మన పిల్లలు ఒక ముద్ద ఎక్కువ తింటే మనం భయపడతామా అండి? ఏం భయపడం కదా, తిను తిను ఇంకా బాగా తిను అంటాం. కొంచెం పాయసం తింటున్నాడు, ఇంకొంచెం పాయసం పెడతాం. ఇది అంతేనండి. కొంచెం Dino shake తింటున్నాడు, ఇంకొంచెం Dino shake పెట్టండి, చాలా చాలా మంచిదండి. ఈ Dino shake మీకు కావాలి, కస్టమర్ ఐడి కావాలి, Herbalife nutrition కావాలి, ఇది మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. ఒక బాక్స్ వన్ వీక్లో మీరు అయిపోగొట్టచ్చు అనమాట. అలా గుర్తుపెట్టుకొని వాడేసేయండి. మీ పిల్లలు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఇవ్వండి మోతాదు, ఏమీ ఇబ్బంది లేదు. ఓకేనా? Bye bye.